కొంతమందికి కొన్ని ప్రశ్నలు, అయ్యా మీరు రాహు గురించి చెప్తున్నారు, కేతు గురించి చెప్తున్నారు, అంటే ధనయోగాల గురించి చెప్పుకున్నాం కదా, రాహు ఎలా ఇస్తాడు, కేతు ఎలా ఇస్తారు ఆయన, ఇవన్నీ చెప్పుకున్నాం, అది కరెక్టే. మరి తర్వాత వాళ్ళకి ఇంకొక ప్రశ్నలు జరిగాయి, రాహుతోటి కానీ కేతువుతో కానీ ఏమైనా గ్రహాలు ఉంటే అది మంచిదేనా, గ్రహాలు ఉండకుండా ఉంటే మంచిదా, రాహుతో కానీ కేతువుతో కానీ, ఈ అంశాల గురించి తెలియజేయండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మీకు అది తెలియజేస్తాను. ముఖ్యంగా రాహు మరియు కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. రాహు క్యారెక్టరిస్టిక్స్, ఆయన కారకత్వాల దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, కొంతమందికి కొన్ని ప్రశ్నలు, అయ్యా మీరు రాహు గురించి చెప్తున్నారు, కేతు గురించి చెప్తున్నారు, అంటే ధనయోగాల గురించి చెప్పుకున్నాం కదా, రాహు ఎలా ఇస్తాడు, కేతు ఎలా ఇస్తారు ఆయన, ఇవన్నీ చెప్పుకున్నాం, అది కరెక్టే. మరి తర్వాత వాళ్ళకి ఇంకొక ప్రశ్నలు జరిగాయి, రాహుతోటి కానీ కేతువుతో కానీ ఏమైనా గ్రహాలు ఉంటే అది మంచిదేనా, గ్రహాలు ఉండకుండా ఉంటే మంచిదా, రాహుతో కానీ కేతువుతో కానీ, ఈ అంశాల గురించి తెలియజేయండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మీకు అది తెలియజేస్తాను. ముఖ్యంగా రాహు మరియు కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. రాహు క్యారెక్టరిస్టిక్స్, ఆయన కారకత్వాల దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన మ్యానిపులేటివ్, మాయ, మోసం ఇవన్నీ కూడా ఉంటాయి. లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది రాహు. మనకి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది మన రాహువే. ఆయన మ్యానిపులేటివ్ అనమాట. మోసం చేయడము, మాయ చేయడము ఇవన్నీ చాలా ఎక్కువగా ఇష్టం ఆ రాహుకి. కేతువు దగ్గరికి వచ్చినట్లయితే కేతువు ఒక మెటీరియలిస్టిక్ ప్లానెట్, ఒక మిస్టీరియస్ ప్లానెట్ అని చెప్పుకోవచ్చు. మెటీరియలిస్టిక్కే కాదు, మిస్టీరియస్ ప్లానెట్ కూడా. ఎందుకంటే హెడ్లెస్ ప్లానెట్ ఆయనకి హెడ్ ఉండదు అక్కడ. తల లేని ప్లానెట్ ఎవరంటే కేతువే. మనకి మొత్తము 9 గ్రహాలు ఉన్నాయి, ఛాయాగ్రహాలు 2, తర్వాత 7 గ్రహాలు. ఈ మొత్తం 9 గ్రహాల్లో కల్లా దృష్టి లేనిది, ఏ స్థానం మీద కూడా దృష్టి లేనిది ఎవరికంటే కేతువుకి. హెడ్ ఉండదు కదా, మరి దృష్టి ఎలా ఉంటుంది? మనకి తల ఉంటేనే కదా మనం చూస్తాము, మరి తల లేని కేతువు ఎలా చూస్తాడు? కాబట్టి కేతువుకి దృష్టి ఉండదు. మరి ఎలాంటి కేతువుతోటి చాప కింద నీరైన కేతువు చాలా జాగ్రత్తగా ఉండాలి. సడన్ ఇన్సిడెంట్స్, సడన్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా సూచించేది కేతువే. ఎవరికైతే జీవితంలో సడన్గా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుతుంది, యాక్సిడెంట్, బండి మీద వెళ్ళి యాక్సిడెంట్ చేసుకునే వాళ్ళు, క్షేమంగా వెళ్ళిన వాళ్ళు ఇంకోలా వచ్చారు అనుకుంటే కనుక కేతువే అక్కడ ప్రభావం. అక్కడ మనిషికి ఏమైనా అవ్వకపోవచ్చు, దెబ్బలు తగిలైన ఇంటికి వస్తారు ఖచ్చితంగా. ఆ దెబ్బలు తగలడానికి కూడా కారణం ఏంటంటే కేతువు.
అంత డేంజర్ ప్లానెట్ కేతువు. మరి ఇక్కడ రాహు అవ్వచ్చు, కేతు అవ్వచ్చు. పొలిటికల్ సక్సెస్ ఇచ్చేది కూడా వీళ్ళిద్దరి పాత్ర కూడా ఉంటుంది. మరి మీకు పొలిటికల్ సక్సెస్ ఉంటుంది అంటే రాహు పాత్ర, ఇటు కేతు పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. మీకు కేతు అనుకోండి సడన్గా ఇచ్చేస్తాడు మీకు ఒక పదవిని, మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ పదవి. రాహు కూడా అంతే, ఒక మంచి పదవిని ఇస్తాడు, దీర్ఘంగా చాలా లాంగ్ పీరియడ్ ఉండే పదవులు ఇస్తూ ఉంటాడు రాహు. ఈ రెండింటికి డిఫరెన్స్ అది. కేతు ఇచ్చే పదవి చాలా పెద్ద పదవి ఉంటుంది, ఒకేసారి ఒక పెద్ద పదవి అంటే కొడితే కుంభస్థలాన్ని కొట్టాలంటారు చూసారు, అలాంటి కుంభస్థలాన్ని కొట్టే పదవిని ఇస్తాడు కేతు. రాహు ఏంటంటే ఒక పదవిని ఇస్తాడు, దాన్ని అలా లాంగిటివిటీని పెంచుతాడు, దాన్ని బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ రాహుకేతు వల్ల. ఇలాంటి రాహుకేతువులు మన జాతక చక్రంలో ఆధిపత్యాలు ఏమీ లేవు వీళ్ళకి. లగ్నాతు ద్వితీయాధిపతి, లగ్నాధిపతి, తృతీయాధిపతి ఇవి ఏముండవు, ఆధిపత్యాల పోర్లు ఏముండవు వీటికి. మనం కేవలం ఏం చెప్పుకుంటామంటే స్వక్షేత్రము ఉచ్చస్థితులు అని చెప్పుకుంటాం అంతే. మరి ఇలాంటి రాహుకేతువులు ఎలా ఉంటే జాతకరీత్యా మంచి ఫలితాలు వస్తాయి, ఎలా ఉండకూడదు అన్న అంశాలు ఇప్పుడు మరలా తెలుసుకుందాం. ఇప్పుడు రాహుకేతువులు ఇలా ఉండడం వల్ల రాహుకేతువులకి ఇబ్బంది కాదు, రాహుకేతువులు సక్సెస్ ఎలా ఉంటుందని చెప్పేసుకున్నాం మనం. రాహుతో కానీ కేతువుతో కానీ ఏవైతే గ్రహాలు ఉంటాయో గ్రహాల ఇబ్బందులు తెలుసుకుంటాం ఇప్పుడు మనం. రాహు ఒక్కడు ఉండడం చాలా మంచిది, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను ఇంకా ప్రొలాంగ్ చేయకుండా. రాహు జాతకరీత్యా ఒక్కడు ఉండడం చాలా మంచిది, ఫస్ట్ థింగ్ గుర్తుంచుకోండి. ఆయన ఒక్కడు ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కేతు కూడా అంతే, లగ్నతు ఒక్కడు ఉండడం చాలా మంచిది. మరి అందరికీ అలా ఒక్కడు సింగిల్గా ఉండాలని రూల్ లేదు కదా. రాహువు ఒక్కడిగా ఉండకుండా ఉన్నా సరే గురువుతో కలిసి ఉండడం మంచిది. ఎవరితోటి? గురువుతో కలిసి ఉన్న రాహువు మంచి చేకూరుస్తాడు. మీకేంటంటే గురువు యొక్క ఆధీనంలో ఉంటాడు ఆయన రాహు. చెడు ఫలితాలను ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు. గురుగ్రహం కూడా పాడవదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే రాహు గురించి కాదు చెప్పుకోవాల్సింది, రాహుతో ఉన్న గ్రహాల గురించి చెప్పుకోవాలి. కాబట్టి రాహుతో ఉన్న గ్రహం ఏంటి? గురువు. గురువు పాడవడు రాహుతో ఉన్నప్పుడు. కేతుతో ఉన్నప్పుడు కూడా అంతే. కేతుతో కూడా ఉన్నప్పుడు గురువు ఇంకా వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఇవన్నీ పెంచుతాడు. వాళ్ళు చాలా ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తారు. దైవభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దైవ చింతన కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దైవాన్ని నమ్ముతారు. అంతేగాని గొప్పలకు వెళ్ళి గుళ్ళకు వెళ్ళి పెద్ద పెద్ద పూజలు అవన్నీ చేసేయకపోవచ్చు, కానీ మనసులో ఉంటుంది వాళ్ళకి భక్తి ఖచ్చితంగా. కేతువుతో కలిసి ఉన్న గురువు. రాహుతో కలిసి ఉన్న గురువు కూడా అంతే, ఒక సక్సెస్ఫుల్ లైఫ్, ఒక సెలబ్రిటీ స్టేటస్ని ఇస్తాడు ఆయన. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాం? ఫస్ట్ పాయింట్, రాహు ఒక్కడు ఉండడం చాలా మంచిది, కేతు ఒక్కడు ఉండడం చాలా మంచిది జాతక చక్రంలో.
అలా కాకుండా ఇంకెలా మంచిది? గురువు ఉన్నప్పుడు గురువుకి ఎటువంటి చెడు జరగదు. ఓకే, కేతువుతో కానీ రాహుతో కానీ అంతే. ఇక రాహుతో ఈ గురువు కాకుండా ఇంకా ఏ గ్రహాలు కలిసినా సరే ఆ గ్రహాల యొక్క పోర్ట్ఫోలియోస్ ఆ గ్రహాలు కోల్పోతాయి. ఇది ఫస్ట్ పాయింట్ నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఇది రవి కలిసిందనుకోండి రాహుతోటి, రవి యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కోల్పోతాడు రవి, పితృదోషాలని సూచిస్తుంది అక్కడ. చంద్రుడు కలిసినప్పుడు అంతే, చంద్రుడు అసలే మనస్కారకుడు, రాహుతో కలిశాడు, చంద్రుడు యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కోల్పోతాడు. ఆ స్థానం ఏ స్థానంలో ఇద్దరు కలిసి ఉంటారో ఆ స్థానం మొత్తం పాడైపోతుంది. రవి రాహులు కూడా అంతే, లగ్నాత్తు ఏ స్థానంలో ఉంటారో స్థానం మొత్తం పాడైపోతుంది. స్థానం పాడవడం అలా ఉంచండి, రవి యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ రవి కోల్పోతాడు, రవి బలాన్ని ఆయన కోల్పోతాడు. చంద్రుడు కూడా అంతే. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి, రాహువుతో కానీ కేతువుతో కానీ గురువు తప్ప ఏ గ్రహాలు కలిసినా గ్రహాల యొక్క పోర్ట్ఫోలియోస్ అవి కోల్పోతాయి. అవి వాటి యొక్క స్వక్షేత్రం అనుకోండి, 50% పోర్ట్ఫోలియోస్ కోల్పోతాయి. అవి 50% బలం ఉంటుంది, ఎందుకంటే వాటి యొక్క స్వక్షేత్రాలు కాబట్టి, అంటే ఆ సొంతిల్లులు కాబట్టి. ఆ గ్రహాల యొక్క ఉచ్చ స్థితులు అనుకోండి, అక్కడ కూడా అంతే, 50% పోర్ట్ఫోలియోస్ కోల్పోతాయి అవి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇటు రాహుతో కానీ ఇటు కేతువుతో కానీ ఏ గ్రహాలు కలిసి ఉండకూడదు గురువు తప్ప. మిత్రవర్గ గ్రహాలు ఉంటాయి కదండి అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఎంత మిత్రవర్గ గ్రహాలు అయినప్పటికీ కూడాను అవి ఛాయాగ్రహాలండి, గుర్తుంచుకోవాలి. వాటితోటి కలవకూడదు ఏ గ్రహాలు కూడా. ముఖ్యంగా రాహుతో కొన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి అనుకుందాం, ఒకే గ్రహం కలిసి ఉంది అనుకుందాం, గురువు కాకుండా ఏదో ఒకటి తీసుకోండి, మీ జాతక చక్రంలో ఏ గ్రహం కలిసి ఉందో చూసుకోండి మీరు. కేతువుతో కూడా ఏదో గ్రహం కలిసి ఉంది అనుకుందాం. ఆ రెండు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి మహర్దశలు వస్తున్నాయి అనుకోండి, అప్పుడు మీకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కొంచెం గ్యాప్లో మహర్దశలు వచ్చినా అంతే, మహర్దశల టైంలో చాలా ఎక్కువ ఇబ్బందులకు గురవుతారు ఆ జాతకులు. ఇది చాలా చాలా గుర్తుంచుకోవాల్సిన అంశం ప్రతి ఒక్కళ్ళు కూడా. రాహుతోటి ఈ కేతుతోటి ఏ గ్రహాలు కలిసి ఉండకూడదు. ఆ కలిసి ఉన్న గ్రహాల యొక్క మహర్దశల్లో నెగిటివిటీ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. మీకు కేతుతో గ్రహం ఏదైనా కలిసి ఉంది, రాహుతో కలిసి లేదు, ఆ కేతుతో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరిగింది, కేతు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? సడన్ ఇన్సిడెంట్స్, సడన్ యాక్సిడెంట్స్ అని చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా గ్రహం యొక్క మహర్దశల్లో కనపడుతూ ఉంటాయి మీకు. అంటే కేతు ఇంపాక్ట్ పడిపోయింది ఆ గ్రహం మీద. కేతు ఒక డిపెండెంట్ అనుకోండి, హెడ్ ఉండదు కాబట్టి ఆ గ్రహం మీద పడిపోయింది ఆ ప్రభావం. ఆ గ్రహం మొత్తం నెగిటివిటీ ఎలా ఇస్తుంది? సడన్ ఇన్సిడెంట్స్, బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఇవ్వడము, యాక్సిడెంట్స్ సడన్గా జరుగుతూ ఉండడము, ఇష్యూస్ కూడా సడన్గా జరుగుతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుతో కలిసి ఉన్నప్పుడు అంతే. రాహు అంటే ఏం చెప్పుకున్నాము? మోసము, మాయ, ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఆ గ్రహం కూడా ఆ ప్రభావితానికి గురైపోతుంది అనమాట. ఆ గ్రహం యొక్క మహర్దశలో కూడా మోసాలు చేయడము, మ్యానిపులేట్ చేయడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రాహుకేతులతో ఏమైనా గ్రహాలు కలిసి ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు ఎప్పుడు జరుగుతున్నాయో చూసుకోవాలి, చాలా ముఖ్యం ఇక్కడ. ఆ ప్రజెంట్ జరుగుతుంది లేదా ఇంకొక ఒక సంవత్సరంలో 2 సంవత్సరాల్లో వస్తాయా గ్రహాలు మహర్దశలు అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి జాతకులు. ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనేది చివరిలో చెప్తాను, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రాహుతో కానీ కేతుతో కానీ గుర్తుంచుకోండి, మీరు కలిసి ఉండకూడని గ్రహాలు ఏమిటో తెలుసా మీకు? రవి, చంద్రుడు, కుజుడు, తర్వాత బుధుడు, శని. ఈ శని మహాప్రమాదకారి అనమాట ఈ రవితో కానీ కేతుతో కానీ కలిసినప్పుడు. తర్వాత రాహుతోటి ఈ శని తర్వాత రవి, రవి రాహువులు, శని రాహువులు, ఆ స్థానం మొత్తం పాడైపోతుంది అనమాట. అసలు వాళ్ళకి గజిబిజి గందరగోళం కింద ఉంటుంది వాళ్ళ జీవితం. ఒక ప్రశాంతత ఉండదు, ఒక ప్లానింగ్ ఉండదు, వాళ్ళకంటూ ఒక ఎయిమ్ ఉండదు, ఏదో గడుస్తూ ఉన్నట్టు ఉంటుంది, మనస్థిమితం ఉండదు, ప్రశాంతత ఉండదు, గజిబిజి గందరగోళం అన్నాను చూసారా, ఇంకంతే అనమాట. అంతా గజిబిజి కింద ఉంటుంది. ఆ పజిల్ వాళ్ళు సాల్వ్ చేయడానికి కూడా వాళ్ళకి ఆ పజిల్ అంతా కూడా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ జీవితం ఒక పజిల్ అనుకున్నప్పుడు ఆ పజిల్ వాళ్ళు సాల్వ్ చేయలేరు. వాళ్ళు డిపెండెంట్ అనమాట. పితృదోషాలు, సర్పదోషాలు ఉండడం, ఆ దోషాలు తగులుతూ సక్సెస్ లైఫ్ ఉండకపోవడము, బిజినెస్ లాసు, ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తే బిజినెస్ సర్వనాశనం అయిపోవడం, పాపం వాళ్ళకి బాధపడుతూ ఉండడము. చాలామంది బాధపడుతూ ఉంటారు. నాకు చాలా బాధేస్తూ ఉంటుంది విన్నప్పుడల్లా వాళ్ళ కష్టాలన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదా, మనందరం మనుషులమే కదా, మనం ఏమైనా పైన దిగొచ్చామా? ఎంత గొప్పవాడైనా ఎంత పదవి ఉన్నవాడైనా మనిషే, వాడికంటూ బాధ ఉంటుంది. ఆ సమయం అయిపోయిన తర్వాత ఆ జీవితం మనం మన శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. ఎంత గొప్పవాడైనా శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. లేదు దేశాలు దేశాలు ఏలుతున్నాడు ఈయన అని చెప్పి ఆ శరీరం వీడకుండా ఉంటుంది, ఆత్మ ఖచ్చితంగా వీడిపోతుంది. కానీ ఉన్నంతసేపు కూడా క్షోభను అనుభవిస్తూ ఉంటారు ఇలాంటి జాతకులు. కాబట్టి రవి, శని, కుజ, బుధ ఈ గ్రహాలు కలిసినప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్ర, ఇవి చంద్రుడు రవి కలిస్తే కనుక మనం గ్రహణాలతోటే చెప్పుకుంటాం.
అంత నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, గుర్తుంచుకోండి. ఇక్కడ నేను కొన్ని గ్రహాలు చెప్పినప్పుడు గురువు గురించి చెప్పలేదు, ఎందుకంటే గురువు స్టార్టింగ్ చెప్పేశాను, బాగుంటుంది. గురువుతో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. గురు మహర్దశ మీకు పాడవదు, గురువు మీకు చాలా మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని ఇస్తాడు ఆయన. గురువు ఉండడం కూడా మంచిదే వాటితోటి. గురు చండాల యోగం అంటారు, ఇవంటారు అవంటారు, అవన్నీ కాదు ఇక్కడ. కేవలం గురువు మాత్రమే రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటే బాగుంటుంది. అసలు ఏ గ్రహాలతో కలిసి ఉండకుండా ఉంటే ఫస్ట్ ప్లేస్ అది, ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ అది. నేను శుక్రుడిని చెప్పలా, శుక్రుడు ఉన్నా అంతే ఇబ్బందులు ఉంటాయి. వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. మెటీరియలిస్టిక్ సక్సెస్ ఉండొచ్చు, ఒక మంచి బిజినెస్ మ్యాన్గా ఎదగచ్చు. క్రూరత్వము, వైవాహిక జీవితం పాడు చేయడము. శుక్రుడు దేనికి కారకము? వైవాహిక జీవితానికి. అది పాడైపోతుంది. ఆ వైవాహిక జీవితంలో సుఖం ఉండదు వాళ్ళకి. కేతుతో కలిసి ఉన్న, రాహుతో కలిసి ఉన్న మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే శుక్రుడు మనం ఒక 50% పెట్టుకోవచ్చు. 50% ఒక మంచి సక్సెస్ ఉంటుంది, 50% ఇబ్బందిగా ఉంటుంది. రెమెడీస్కి చాలా తొందరగా మనకి మంచి రిజల్ట్స్ ఇస్తాడు శుక్రుడు, శుక్ర మహర్దశలో. కానీ మిగతా గ్రహాల యొక్క మహర్దశలో అలా కాదు, నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఆ నెగిటివిటీని మీరు పాజిటివ్గా మార్చుకుని అప్పుడు సక్సెస్ రేట్ సంపాదించాలి. అందుకే ఈ రవి, చంద్ర, కుజ, బుధ, శని ఇవి కనుక రాహుకేతులతో ఎవరికైనా మీకు కలిసి ఉన్నట్లయితే మీరు ఏ గ్రహాలైతే కలిసి ఉన్నాయో గ్రహాలకు సంబంధించిన రెమెడీస్ చేసుకుంటూ ఉండండి ఎప్పుడూ కూడా. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు మాత్రము ప్రతిరోజు చేసుకోవడం చాలా మంచిది, ఈ వారం ఈ వారం అని కాకుండా. ఇక ఈ రాహుకేతుల వలన కొన్ని గ్రహాలు ఏవో కలిసి, ఒక్కరికి రాహు దగ్గర కేతు దగ్గర కూడా గ్రహాలు ఉంటాయి, అది ఇంకా టార్చర్ అనమాట. కొంతమందికి రాహుతో కలిసి ఉంటాయి గ్రహాలు, కొంతమందికి లేదా కేతుతో కలిసి ఉంటాయి. అప్పుడు ఏంటంటే ఏదైనా ఒకటే కదా, ఇద్దరికి రెండు చోట్ల గ్రహాలు ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు ఉంటాయి. లేదు కొంతమందికి కేతువుతోటే గ్రహాలు కలిసి ఉంటాయి, రాహుతో ఉండకపోవచ్చు, ఆ కేతువుతో ఉన్న గ్రహాలు ఇబ్బంది పెడతాయి. కొంతమందికి రాహుతో కలిసి ఉన్న గ్రహాలు కేతువుతో లేవు, ఏ గ్రహం లేదు, రాహుతో ఉన్న గ్రహాలు ఇబ్బంది పెడతాయి. కొంతమందికి రాహు కేతువుల దగ్గర గ్రహాలు ఉన్నాయి, ఆ రెండు గ్రహాలు ఇబ్బంది పెడతాయి. అంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే రాహుకేతువులతోటి గురువు తప్ప శుక్రుని కూడా తీసుకోండి. 50% అంటే అది సక్సెస్ఫుల్ లైఫ్ ఏం కాదు కదా, కాబట్టి శుక్రుని కూడా తీసుకోండి. శుక్రుడితో సహా మిగతా గ్రహాలు ఎవరైతే రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉన్నారో చూసుకోండి. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు మాత్రము మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ మహర్దశలు జరుగుతున్న మహర్దశకి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు జనరల్ రెమెడీ చెప్తున్నాను నేను. రాహుతో కానీ కేతుతో కానీ లేదా రాహు కేతువులతోటి ఏవైనా గ్రహాలు కలిసి ఉండి మీకు ఇబ్బందికరమైన వాతావరణం కలుగుతున్నప్పుడు కాదు, కలుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు కూడా తూచా తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ చదువుతూ ఉండాలి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని చదువుతూ ఉండడమే, ఉదయమైనా సాయంత్రమైనా ఆ విష్ణు సహస్రనామాన్ని చదువుతూ ఒక పారాయణ కింద పెట్టేసుకోండి ప్రతిరోజు చదువుకునేలాగా. స్త్రీలకు ఒక్కొక్క రోజు కుదరకపోవచ్చు, గ్యాప్ రావచ్చు, అయినా పర్వాలేదు, అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టండి. ఇక్కడ మనం ఈ మగవారు ఏదైనా ఉద్యోగరీత్యా వేరే ప్లేస్కి వెళ్ళడం, ఇక్కడికి వెళ్ళడం ఇలా జరుగుతున్నప్పుడు అవ్వట్లేదు అనుకోండి, వెంటనే మరలా వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం. ఇలాగ ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుతూ ఉండడము, ఇదొకటి రెగ్యులర్ రెమెడీ. ఇలా చేస్తూ మీరు విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి పటం ఉంటే తీసుకోండి. అది తీసుకుని మీరు ప్రతి ఆదివారము కూడా ఆ విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి పటానికి ఆ తులసి మాలను వేస్తూ ఉండాలి. ఏ మాలను వేయాలి? తులసి మాలను వేస్తూ ఉండాలి. వేసి మీరు ఆ రోజు దీపారాధన నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి ఒక ఒత్తుగా చేసి దీపారాధన చెయ్యండి ఆదివారం రోజు. ఆదివారం రోజు శాకాహారాన్నే భుజించాలి, గుర్తుంచుకోండి. ఈ తులసిమాల వేసినప్పుడు శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. కానీ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని చదువుతూనే ఉండాలి. ఆదివారం మాత్రం ఈ రెమెడీ చేసుకుంటారు. ఇలా ఆదివారాలు ఎన్ని చెయ్యాలి అంటే కనుక మీరు 63 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, 63 ఆదివారాలు. ఈ ప్రతిరోజు విష్ణు సహస్రనామం అన్నది ఇంకా అది ఆపకుండా చేస్తూ ఉండడమే. మీరు ఇన్ని రోజులని కాదు, ఇంకా అలా చేస్తూ ఉండడం. జీవితకాలం ఒక మనం ఎలా అయితే ప్రతిరోజు భోజనం ఎలా చేస్తాము, ఊపిరి ఎలా పీల్చుకుంటాము, ఊపిరి ఆపుతామా, భోజనం ఆపుతామా, ఆకలేస్తూ ఉంటుంది. ఉపవాసం చేసేటప్పుడు అది వేరు. అలాగే మీరు ఒక్కొక్క రోజు ఆపినా పర్వాలేదు, ఉపవాసం లాంటిది అనమాట. కానీ చేస్తూ ఉండండి, మీకు ఆ గ్రహాల యొక్క దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.